హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను కలెక్టర్ గారికి కూడా. అలాగే చిన్నారులందరూ కూడా విచ్చేస్తున్నారు, వారందరికీ కూడా అభినందిస్తూ ఉన్నాను. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు ఉన్నారు, వారందరినీ కూడా అభినందిస్తూ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. చిన్నారులు మరి ఒక చక్కటి ప్రదర్శన ఈరోజు ఇచ్చారు. వారు పెద్దలతో మంచి ఫోటో తీసుకోవాలని వారు కోరుతున్నారు.
దా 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 బుజ్జి కన్నా రా, ముందర ముందర పర్లే పర్లేదు, అందరు దిగుదాం రా రా, ఏం పర్లేదు, గురువుగారు ఉన్నారు కదా. అట్లా అందరు చూడు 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 బుజ్జి కన్నా రామ్మ తల్లి కంపట్లేదు, ముందర కంపట్లేదు చిన్న ముందర నువ్వు కంపడలేదు.
ఇక్కడ పాప ముందుకు మీరు కనిపిస్తున్నారు.
రైట్ రైట్ రా, ముందర రా. ఎట్లా కంపడతావు చెప్పు మరి.
అంటే ఇద్దరు కూర్చుంటారు.
నాకు దారి వెరీ గుడ్, thank you అమ్మా, thank you నాన్న. గురు గురుగారు చెప్పింది మర్చిపోకూడదు.
అమ్మమ్మ ఒక్క నిమిషం,
ఈ ఫోటో సెషన్ పూర్తయిన వెంటనే జాతీయ గీతాలాపన ఉంటుంది. ఆ ప్లే.
ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు కూర్చోండి అమ్మా, కింద కూర్చోండి, కూర్చోండి అమ్మా, కింద కింద కూర్చోండి, ఈజీగా ఉంటుంది. కూర్చో పాప, కూర్చో. ఓకే ఓకే అమ్మా, పాప పాప. సార్ DO గారు, సార్ సుబ్బారావు గారు, ఎన్టీఆర్ డిస్టిక్ DO గారు సార్. నిలబండి, ఇలా రండి, మీరు నిలబండి, లేదంటే మీరు ఆ పక్కన నిలబండి. ఓకే,
దయచేసి అందరూ ఒక్కసారి లేచి నిలబడితే జాతీయ గీతాలాపనతో కార్యక్రమాన్ని ముగించుకుందాము. అది రికార్డ్ ప్లే అవుతుంది.
ఒక్క నిమిషం, నేషనల్ యాంథమ్ తర్వాత మీరు వచ్చి మాట్లాడండి. నేషనల్ యాంథమ్ అయిన తర్వాత కలుస్తాం, గురుగారు కలుస్తారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मङ्गलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
దయచేసి పిల్లలు గుర్తించాలి, ఎవరు కూడా కదలొద్దండి. మరి కొంచెం సేపట్లోనే మీ గురువు గారంతా కూడా వచ్చి మిమ్మల్ని చక్కగా తీసుకుని వెళ్తారు. వారు చెప్పందే మీరు ఎక్కడికి కదలొద్దు. క్షేమంగా వచ్చారు, అలాగే క్షేమంగా మీ మీ ప్రాంతాలకు చేరాలి. ఇప్పటి వరకు కూడా విలువల గురించి మనం మాట్లాడుకున్నాం. అవే విలువలను జీవితాంతం మనం పాటించాలి, అందరూ పాటించేలాగా చూసుకోవాలి. సో మీ అందరికీ మరొక్కసారి ఆల్ the best తెలియచేస్తూ మీరందరూ కూడా క్షేమంగా ఇళ్లకు చేరాలని కోరుకుంటున్నాము. ఈ చక్కటి సభను ఎంతో చక్కగా హృదయంగా జరిగే విధంగా మీరందరూ ప్రోత్సహించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తూ, మరి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియచేస్తూ, నమస్కృతులు తెలియచేస్తూ, మరొక్కసారి గురువే సర్వదేవానాం, అన్ని దేవతల్లోనూ గురువును చూడండి. ప్రతి చోట తల్లి తండ్రుల్లో సైతం వారు చెప్పినటువంటి మంచి మాటలను వినండి, పాటించండి, హాయిగా జీవించండి. Wish you all the best. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాప్రాప్తిరస్తు, తథాస్తు.
Check master master P A P A mute निकाल, म्यूट निकाल पी ए. हाँ, चेक चेक चेक.
దయచేసి కమిటీస్కి సంబంధించిన పీడీలు, పీఈటీలు అందరూ కూడా ఒకసారి డయాస్ దగ్గర రావాలండి. వాళ్ళందరినీ కూడా ఎక్కడా కూడా తక్కువ.